నమస్కారం ప్రజలరా. మన అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన అన్న ఏ విధంగా అభివృద్ధి చేసినాడు, ఏంది కథ, ఏంది మెహర్బానీ అని అన్నీ చూసినారు. అందులో భాగంగా మన జగనన్న ఈ విధంగా ఖర్చు పెట్టినాడు అని చెప్పి ఈ విధంగా మరి ప్రస్తుతానికి ఉండేటువంటి ప్రభుత్వం ఈ జనసేన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ విధంగా తిప్పుతున్నారు. అసలు ఏంది కథ, ఏంది వ్యవహారం, మన జగనన్న నిజంగానే ఎంత డబ్బులు ఖర్చు పెట్టినారు, మరి మన బిడ్డకు మనం మీకంటే ఇంకేం ఊళ్ళో మీరు ఎలక్షన్ల ముందు అదేవిధంగా పాదయాత్ర చేసేటప్పుడు మీ బిడ్డ మీ బిడ్డ అని అందరికీ ముద్దులు పెట్టినాడు, అందరినీ చెంపలు రుద్దినాడు, అన్నీ చేసినప్పుడే బాగుండి ఇప్పుడు డబ్బులు ఈ విధంగా ఖర్చు పెట్టినాడు అని చెప్పి చెప్పడం ఇది బాధాకరం. ఎందుకంటే నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి, మేమేది ఆడితే అదే ఆట, మేము ఏం పాడితే అదే పాట అన్నిట్టు ఉన్నింది వ్యవహారము. సరే, అందులో భాగంగా ఏంది కథ అనేది ఒకసారి మనం చూద్దాం ప్రజలారా. జనం సొమ్ముతో జగన్ జల్సాలు అని చెప్పి బాగా పెద్దదిగా వేశారు. జనం సొమ్ముతో జగన్ జల్సాలంట. ఇంకా ఆయనకి ఎట్టొచ్చది? ఇంకా ఆయన ఏమి ఇంట్లో నుంచి ఏమన్నా తీర్చాడా, లేదంటే ఉంటే రాజారెడ్డి సంపాదించింది ఏమన్నా తీర్చాడా, లేదంటే యలహంక ప్యాలెస్లో ఏమన్నా తీర్చాడా, లేదంటే పులివెందుల కోటలో నుంచి ఏమన్నా తీర్చాడా, లేదంటే తాడేపల్లి ప్యాలెస్లో నుంచి ఏమన్నా తీర్చాడా? ఎక్కడి నుంచి తీయుడు. తీసేదానికి ఆయన మన ముఖ్యమంత్రి చేసిందే, తీసేదానికి కాదు కదా. మరి ముఖ్యమంత్రి ఆయన ఎంతైనా ఖర్చు పెట్టుకుంటాడు, ఆయన చేతిలో పెన్నా ఉండదు, ఏడైనా సంతకాలు పెడతాడు, ఏం కావాలంటే అది చేస్తాడు. అయితే ఏంది అనే విధంగా అన్న ఖర్చు పెట్టినాడు. అది అందరం కూడా ఒప్పుకొని తీరాల్సిందే, ఎందుకంటే ఆ విధంగా ఉండింది కథ మంది ఆ రోజుల్లో. అడుగడుగునా అధికార దుర్వినియోగం, అడుగడుగునా అధికార దుర్వినియోగం అంటే ఇంకా అధికారులు ఆయన మాట వెనకే మన మాట వింటారా? ముఖ్యమంత్రినే చేసినాం, నూట యాభై ఒక్క స్థానాలు గెలిపించినాం, ఆయన ఆడింది ఆట, ఇంకేందంట కథ. అదేవిధంగా మనం చూసుకుంటే ఒక్కొక్కటిగా అన్న చేసినటువంటి గొప్ప గొప్ప పనులు, అన్న ఏ విధంగా డబ్బులు ఖర్చు పెట్టినాడు ఏందనేది మనం ఒక్కొక్కటిగా చర్చిద్దాం ప్రజలారా. అరవై నెలలో ముఖ్యమంత్రిగా జగన్ రెండు వందల ఇరవై రెండు కోట్లు హెలికాప్టర్ తిరుగుళ్లకు, అంటే ఇది హెలికాప్టర్లకే కాకపోవచ్చు, రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు కేవలం ఆరు కిలోమీటర్లు పోవాలన్నా కూడా అన్న హెలికాప్టర్లోనే పోయినాడు. అదేవిధంగా లండన్ డాక్టర్ కాడికి పోవాలంటే స్పెషల్ ఫ్లైటు, అదేవిధంగా కూతురుల దగ్గరికి పోవాలన్నా స్పెషల్గా ఫ్లైటు, బెంగళూరుకు పోవాలన్నా స్పెషల్ ఫ్లైట్లు, ఈ విధంగా రకరకాలుగా మా ఎందుకంటే ఒక అభద్రతా భావము, అంటే మనం ఏ హామీలు అయితే ఇచ్చినామో వాటిని ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. మనం జనాల్లో ప్రజల్లో మనం గతంలో పాదయాత్ర చేసినటువంటి క్రమం, పాదయాత్ర చేసినటువంటి ఆ రోజుల్లో మనం అదే విధంగా ఈ రోజు పోవాలంటే కుదరదు. ఎందుకంటే పోలీసులు పెట్టుకుంటాడు, వందలాది మంది పోలీసులు, పరదాపట్లు, బార్కేళ్లు, తోపుడు బండ్లు లాపించి చిన్నకారి వ్యాపారస్తులందరినీ వాళ్ళ షట్టర్లు క్లోజ్ చేపించి సొంత ఊరు మన మన పులివెందులకు పోవాలన్నా కూడా అట్నే చేస్తా ఉన్నాడు అన్న. మరి ఇంకేంది రెండు వందల ఇరవై రెండు కోట్లు, ఓం నమ శివాయ అయిపోయింది. పోతే తన కోసం ఋషికొండ ప్యాలెస్, ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏమయ్యా ఇప్పుడు అన్ని నగరాల్లో ఉన్నది, హైదరాబాద్ ఉన్నది, బెంగళూరు ఉన్నది, ఇంకొక చోట ఉన్నది, వైజాగ్లో కూడా ఆ ఋషికొండ ఏదైతే ఉన్నదో ఆడ హరిత రీసెర్చ్ అనేటివి ఉంటే వాటిని నేలమట్టం చేసి మా నాన్న ఒక మంచి విలాసవంతమైనటువంటి ప్యాలెస్ కట్టుకున్నాడు. ఇప్పుడు మళ్ళా మన అన్న అధికారంలో ఉండి ఉంటే, మరొకసారి మన జగనన్న కన్నా గెలిచి ఉంటే అక్కడనే కూర్చొని అక్కడి నుంచి కార్యకలాపాలు జరుగుతూ ఉండు. తండ్రి లేని బిడ్డ సముద్రం చూచా పని కానిద్దామని చెప్పి ఒక విలాసవంతమైన భవనం కట్టుకున్నాడు. కేవలం ఆరు వందల కోట్ల రూపాయలతోనే కదా కట్టింది, ఏం ఆరు వేల కోట్లతో కాదు కదా. అదేవిధంగా తాడేపల్లి ప్యాలెస్కి ఇనుప కంచె కోసం పన్నెండు పాయింట్ ఎనభై ఐదు కోట్ల రూపాయలు. తాడేపల్లి ప్యాలెస్లో కొంప బయట ఏ విధంగా కట్టి ఉన్నాడో చూడండి మీరు ఒకసారి చూసినట్టయితే. ఎప్పుడు నా అన్న ఇల్లు కన్నా ఆడ అంతా ఇనుప కంచె వేసుకున్నాడు పూర్తిగా, అంటే రాయేసా కూడా లోపల బాగుంటాయి. ఎందుకంత అభద్రతా భావం? పులివెందుల పులులు అయిపోయాయి, ఏమవుతుంది? సింగిల్గా తిరుగు, ఒంటరిగా తిరుగుదాం పాండి, ఏమవుతుంది? ఇంత కంచె, దానికి పన్నెండు పాయింట్ ఎనభై ఐదు కోట్ల రూపాయలు. అదేవిధంగా ప్యాలెస్ ముందు హెలిప్యాడ్ కోసం ఎనిమిది పాయింట్ అరవై కోట్ల రూపాయలు. ప్యాలెస్ ముందు హెలిప్యాడ్, కొంపలో నుంచి బయటకు రావటం, హెలికాప్టర్లో ఎక్కటం, హెలికాప్టర్లోంచి దిగటం, కొంపలోకి పోవటం, ఈ విధంగా ఆలోచన విధానం ఎవరికి వచ్చేది ఈ విధంగా ఆలోచన? ఇప్పుడు ప్రభుత్వ సొమ్ముతో ప్రజలు పన్నులు కట్టేటువంటి డబ్బులతో ప్రజల మీద భారం వేస్తూ మన అన్న ఇంటికి చుట్టూరు కంచె వేసుకోవాలా పన్నెండు పాయింట్ ఎనభై ఐదు కోట్లతో అని ఎవరికైనా ఆలోచన వస్తుందా? ప్రజల సొమ్ముని మనం ఈ విధంగా వాడుకుందామని? మరి అన్నకు ఆ విధంగా ఆలోచన వచ్చిందంటే ఆయన ఎంత మహానుభావుడు అనుకోవాలా? అటువంటి మహానుభావుడికి మనం సపోర్ట్ చేస్తూ ఉంటే మనకు ఏమాత్రం విషయ పరిజ్ఞానం ఉండదో ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి ప్రజలారా. అదేవిధంగా చూసుకుంటే ప్యాలెస్ ముందు రోడ్డుకి ఐదు కోట్లు బెయ్యి, ఏమి ఐదు కోట్లే చెల్లరా, ఏమవుతుంది ఐదు ఆరు కోట్లు అంటాడు మావాడు. ఎందుకంటే యలహంక ప్యాలెస్ పోయినప్పుడల్లా నోట్ల కట్ట మీద పడుకొని ఏం అర్థమవుతా ఉండదు, ఎన్ని నోట్లుడా ఎన్ని కట్టలు ఏందని. ఐదు కోట్లే, కేవలం ఐదు కోట్లు చిల్లరా. అదేవిధంగా మన ఆస్తి పాసుబుక్కుపై జగన్ ఫోటోలకి పదమూడు కోట్లు. ఎవరో మన తాతగారు తాతగారు తరం నుంచి ఉండేటువంటి భూమి పాసుబుక్కుల మీద మన అన్న ఫోటో వేసుకోవడం అనేది ఇది కొద్దిగా బాధాకరమైనటువంటి విషయమే. మీకు ఇంకొకటి అర్థం కాల, ఈ పాసుబుక్కులు కూడా ఏదైతే రెండు ఉంటాయో ఒకటి ఆయన దగ్గర పెట్టుకొని ఒకటి మనకి ఇచ్చేటువంటి అధికారంలోకి వచ్చి ఉంటే ఖచ్చితంగా చేసి ఉండు, చేసి వీటిని కూడా ఎత్తుకొని తాకట్టు పెట్టిండు, సచివాలయం తాకట్టు పెట్టినట్టు, సెక్రటరియట్ తాకట్టు పెట్టినట్టు, ప్రభు ఏది దీనికి దేనికి తాకట్టు పెట్టినాడు బా అంతా నాలుగైదు రోజులు పింఛను ఇవ్వాలని ఎట్లా ఏదో తాకట్టు అయితే పెట్టినాడు. మొత్తానికి ప్రభుత్వ భవనాలు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులు వాటిని తాకట్టు పెడతాడు. మనోడేమి ఆషామాషా వ్యక్తి కాదు కదా. ఆలోచన విధానం చూడండి, అది ఆ విధంగా ఉంటుంది. మరి తాతల నాటి పాసుబుక్కుల మీద కూడా మన జగనన్న ఫోటో వేసుకున్నాడంటే ఏమి రాజశేఖర రెడ్డి ఫోటో వేయచ్చు కదా, రాజన్న ఫోటో వేసి ఉంటే ఒకరు మనకు ఇంత వ్యతిరేకత వచ్చి ఉండేదేమో జగన్ గారు. అది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం, మరి మీరేమనుకున్నారేమో తెలీదు. ఎలక్షన్ ముందంతా ఈ పక్క ఏడు రాజా ఏడ ఏడొచ్చి పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారి ఫోటో, ఏడు జగనన్న ఫోటో, ఈ చుట్టుపక్కల నవరత్నాలు అని చెప్పి ఉనింది. ఎలక్షన్ అయిపోవటము ఈయన వినాడు అటు వినాడు, అన్న ఒకటే మిగిలినాడు. ఎలక్షన్లో మనకు నూట యాభై ఒకటి వచ్చినాయి, అన్న ఫోటో ఒకటే వేసుకొని ఇట్టా ఆయన అబ్బా అది కూడా చూపు, ఆ మనిషి చూడండి ఆ ఫేస్ ఎట్లున్నదో, మరి ఆ కథ ఏందో ఆ వ్యవహారం ఏందని. సరే ఎందుకులే, వాటికి ఒక పదమూడు కోట్ల రూపాయలు రగల పెట్టివి. అదేవిధంగా మన ఆస్తి సరిహద్దు రాళ్లపైన జగన్ ఫోటో చెక్కడానికి ఏడు వందల కోట్లు. ఏదైతే భూములకు సరిహద్దు రాళ్ళు ఉంటాయో ఈ సరిహద్దు రాళ్ల మధ్యలో ఈయన రాయికి ఈయన ఫోటో చెక్కేదానికి ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టాడంటే సరే ఆడు ఎవడు చూస్తాడు? కుక్కలు తప్ప ఎవరు చూడవాడ. కుక్కలు కూడా ఊరికే చూడవు, కాళ్ళు ఎత్తి పిస్సు కొట్టి పోతాయి, ఇంకా వేరేది ఏమి ఉండదు ఆడ. కుక్కలు ఏమన్నా నీ దిక్కు చూసి ఏమన్నా పోతాయా అంటే అట్టా బావు, నీ దిక్కు చూసి ఆడ కాళ్ళు ఎత్తి పిస్సు కొట్టి మళ్ళీ పోతాయి. ఏం అవసరం ఉండి ఏడు వందల కోట్ల రూపాయలు నువ్వు ఆడ రగలు పెట్టినావు? అది ఎవడు సొమ్మునా జగనన్న? ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము, ప్రజలపైన భారం పడుతుంది. రాష్ట్రం ముందుగానే అప్పుల పాలైంది, దివాలా తీసున్నదని ఒక్క రోజైనా ఆలోచన చేసావా? నీకు సలహాలు ఇచ్చేటువంటి సలహాదారులు కూడా అటువంటి సచ్చు సలహాలు ఇచ్చే ఈరోజు మింగ పెట్టారు. అదొకసారి నువ్వు ఆలోచన అయితే చేసుకో. అదేవిధంగా ఈ ప్యాలెస్లో ఎలుకలు పట్టడానికి ఒకటి పాయింట్ ముప్పై ఆరు కోట్లు. ఇది ఇంతకన్నా దరిద్రం ఇంకేమన్నా ఉంటుందా? ఇంతకన్నా హౌలే ఇంకేమన్నా ఉంటుందా? ఇంతకన్నా పనికి మాలిన మాట ఇంకేమన్నా ఉంటుందా? ప్యాలెస్లో ఎలుకలు పట్టేదానికి ఒక కోటి ముప్పై ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడంటే ఏమి మొగోడునైనా అయినా ఎక్కడి నుంచి అసలు ఈ ఆలోచన విధానం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ విధంగా డబ్బులు ఖర్చు పెట్టి ఈ అదన్నా ఏమన్నా సరే మన కొంపలోంచి ఏమన్నా తెచ్చిపెట్టినాములే, ప్రజల మీద భారం వేస్తా ఆయన ఇంట్లో ఉండేటువంటి ఎలుకలు పట్టుకోవడానికి ఒక కోటి ముప్పై ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టినాడంటే ఏమనుకోవాలా? అదేవిధంగా జగన్ తిన్న ఎగ్గుపప్పులకు మూడు కోట్ల అరవై రెండు లక్షలు. మన జగనన్న ఎగ్గుపప్పులు మూడు కోట్ల అరవై రెండు లక్షలకి తిన్నా అంట. ఆ బేకరీ ఏదో చెప్పండి అయ్యా, మీకు దండం పెడతా, ఆ బేకరీ అన్నో చెప్పండి ఒకసారి అంటున్నా నేను. నేనే కాదు, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. అంటే అంత బాగుంటుంది ఆడ, అంత టేస్ట్ ఇస్తారా ఆ బేకరీ వాళ్ళు? మూడు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలకు ఐదు సంవత్సరాల్లో ఎగ్ పప్పులు తిన్నాడు అంటే ఇంకా రెండో పని ఉన్నట్లేదు, ఉత్తా అయి తినేది పనుకునేది పని ఉన్నట్టు కూడా.
అంటే ఏంది ఇది? ఎవడు నమ్ముతాడని కదా ఈ లెక్కలు చూపించి ఈ కథలు ఈ వ్యవహారాలు ఏంది ఇది? అదేవిధంగా భయంతో జగన్ తొమ్మిది వందల ఎనభై ఆరు మందిని సెక్యూరిటీగా పెట్టుకుంటే ఆ ఖర్చు వెయ్యి కోట్లు మట్టంగా వెయ్యి వేసుకున్నాడు. ఈ తొమ్మిది వందల ఎనభై ఆరు మంది ఎవరు? మన పులివెందులకు సంబంధించినటువంటి రౌడీ షీటర్లు. అదేవిధంగా ఎవడైతే మన జగనన్నకు పాలేరుగాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ పెట్టుకొని ఈయన ఈయన ఏది వ్యక్తిగత భద్రతా సిబ్బంది, ఈ సిబ్బందిని పెట్టి వెయ్యి కోట్ల రూపాయలు మిగలబెట్టినాడు, రగలబెట్టినాడు. మిగలబెట్టేదంటూ మనకి ఎక్కడా ఉండదు. తాడేపల్లి ప్యాలెస్ అయినా, యలహంక ప్యాలెస్ అయినా, పులివెందుల కోట అయినా, ఎక్కడైనా ఒకసారి కొంపలేకపోతే మళ్ళీ బయటికి రాదు. బయటికి వచ్చేదంతా అదంతా అసంభవం అది. మరి మన అన్న ఖర్చులు ఎట్లా జరగాలి ఏంటంటే ఎవడో ఒకటి మీద ఆశీర్వచనం చేస్తాడు, డబ్బు తీసుకుంటాడు. అదేవిధంగా రాజభవనాల మాదిరి ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు పార్టీ ఆఫీసులు కట్టుకోవడానికి తొమ్మిది వందల కోట్ల రూపాయలు. జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ కడతామని చెప్పినాం కానీ జిల్లాకు ఒక పార్టీ ఆఫీస్ కడతామని ఎక్కడా చెప్పలా. చెప్పకపోగా మళ్ళా మనం ప్రభుత్వ ధనాన్ని, ప్రజల సొమ్మును తొమ్మిది వందల కోట్ల రూపాయలు మింగబెట్టాం. ఇరవై ఆరు జిల్లాలకు ఇరవై ఆరు పార్టీ ఆఫీసులు, ఇరవై ఆరు పార్టీ ఆఫీసు భవనాలు అంటే కొంతమేర కట్టున్నారు వాటిని కూడా ప్రభుత్వ సొమ్ముతో. ఏమి ఇప్పుడు పార్టీ ఆఫీసు కట్టుకోవాలా అంటే ఎవడైతే ఆ జిల్లాలో ఉంటాడు వాడు కట్టుకుంటాడు, నీకేం సంబంధము? ప్రభుత్వ డబ్బులతో కట్టేద్దాం, మళ్ళీ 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 అన్న సావని బతకని ఏమన్నా కానీ ముందైతే కట్టేయాలని చెప్పి ఈ విధంగా మనోడు ఆలోచన తొమ్మిది వందల కోట్ల రూపాయలు. అదేవిధంగా మన మన సాక్షి పత్రిక, సరే అది అవినీతిగా పెట్టినామా, దొంగ షెల్ కంపెనీలు పెట్టి పెట్టినామా, లేదు ఇంకొకటి కొల్లగొట్టామన్నా కొట్టామా, లేదు ఆ స్థలం ఎవరైతే ఇప్పుడు సాక్షి మీడియా సాక్షి ఛానల్ ఉండేటువంటి స్థలం దొబ్బేసి దొబ్బేసి మళ్ళా చెప్తా దొబ్బేసే కట్టారు. ఆ సాక్షి స్థలాన్ని, సాక్షి మీడియా సాక్షి టీవీ ఉండేటువంటి హైదరాబాద్లో ఉండేటువంటి ఆ బిల్డింగ్ని, ఆ స్థలాన్ని దొబ్బేసి కట్టాం. ఓకే, మళ్ళీ చెప్తున్నా, దొబ్బేసే మది అది కట్టాము. దాన్ని కట్టుకుంటే భార్య నడిపే సాక్షికి దోచిపెట్టింది నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలు. అంటే యాళ్ళు రూపంలో మనం ఈరోజు పులివెందులకు పోతున్నామంటే పెద్ద యాడు ముందు పక్క, మనకి ఈరోజు ఇంకొకటి అయిందంటే పెద్ద యాడు ముందు పక్క, అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలంటే పెద్ద యాడు ముందు పక్క, మెయిన్ పేజీలో ఫ్రంట్ పేజీలో పెద్ద పెద్ద పో ఎందుకు ఎందుకు జగనన్న ఈ విధంగా నాలుగు వందల ఇరవై కోట్లు అట్టా అక్కడ మింగబెట్టినావు? నేనేం చెప్తానంటే జగనన్న, రాజారెడ్డి సంపాదించినటువంటి సొమ్ముతోనో లేకంటే అక్రమాలు అవినీతి దొంగ సంపాదన మనం కోటను కోట్ల రూపాయలు కొల్లగొట్టిన డబ్బుతోనో ఇటువంటి విలాసము ఇటువంటి ఆర్భాటాలు చేస్తుంటే ఎవడు కూడా అడిగి ఉండడు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, రాష్ట్రం ముందుగానే అప్పుల పాలు అయిపోయింది.
రాష్ట్రాన్ని దివాలా తీసినాం మనం ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నప్పుడు. ఎందుకు దివాలా తీసినామంటే ఇందుకే, ఇటువంటి హౌలే ఖర్చులన్నీ పెట్టి ఇటువంటి పనికి రానటువంటి పనులన్నీ చేసి లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్రాన్ని దివాలా తీసి రాష్ట్రంలో ఉండేటువంటి సమస్యలను పట్టించుకోకుండా మన ఆర్భాటాలు మన మెహర్బానీలు చేసిన దానికి గానే ఈరోజు మనకు పదకొండు వచ్చినాయని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలారా, ఏది ఏమైనప్పటికీ కూడా మన జగనన్న ప్రజల సొమ్ముని బ్రహ్మాండంగా అయితే వాడుకున్నాడు, బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసినాడని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కూడా మీకు ఎవరికైనా సరే అన్న తిన్నటువంటి ఈ ఎగ్ పప్పుల బేకరీ, ఈ ఎగ్ పప్పుల బేకరీ ఏదైతే ఉన్నదో ఈ పప్పుల బేకరీ ఆడో ఒకసారి మీకు తెలుసుంటే మీరు దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.